శత్రుఘ్నుడు ఎప్పుడూ కూడా భరతుడి వెంట ఉంటూ ఉండేవారు. ఏ రకంగా అయితే రాముడి వెంట లక్ష్మణుడు ఉంటూ సేవలు చేస్తూ ఉండేవారు, అలాగే భరతుడి వెంట శత్రుఘ్నుడు సేవలు చేస్తూ ఉండేవాడు. అవసరమా ఒకరికొకరు సేవలు చేసుకోవాలి, ఇంకెవరు లేరా అక్కడ? ఉన్నారు. కానీ భాగవతులు అనే తత్వం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం అందరం కూడా ఎక్కడైతే మహాభక్తులు ఉంటారో భాగవతులు అంటారు, వాళ్ళని సేవించుకుంటే భగవంతుణ్ణి సేవించుకున్నట్టే. ఎందుకంటే వాళ్ళు మహానుభావులు, వాళ్ళు భగవంతుణ్ణి చాలా సమీపంగా చూసి వాళ్ళ గుండెల్లో పెట్టుకుంటారు. మనం ఆ స్థాయికి వెళ్ళలేనప్పుడు మనం వాళ్ళని సేవించుకోవాలి కదా. అలా సేవించుకుంటే ఖచ్చితంగా మనము శత్రుఘ్నులా అవుతాం. అయితే శత్రుఘ్నుడు అనే పేరు ఎందుకు పెట్టారు అంటే శత్రువులను ఆయన అంతం చేస్తాడట. మరి ఏం వింటాం మనం, ఆ రాక్షసుల్ని అంతం చేశాడు, లేకపోతే ఈ రాజుల్ని చంపాడు, పెద్దగా వినం. కానీ ఇక్కడ శత్రుఘ్నుడు అంతఃశత్రుఘ్నుడు ఎవరైతే ఉంటారో, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనే అంతఃశత్రువులు ఎక్కడో ఉండరు. బయట శత్రువులు ఉన్నా ఈ లోపల ఉన్న శత్రువులు చాలా ప్రమాదకరమట, మనలోంచి బయటకు వచ్చే శత్రువులు. కాబట్టి శత్రుఘ్నుడు అంటే ఈ శత్రువుల్ని పూర్తిగా తను అలాగా అంటే వాటిని తొక్కి పెట్టి ఎప్పుడూ కూడా ఆయనకి కోపం గాని, క్రోధం గాని, లేకపోతే మోహము ఇవన్నీ ఏమి ఉంటూ ఉండేవి కాదట శత్రుఘ్నుడికి. అటువంటి భావనలు ఉంటూ ఉండేవి కాబట్టి భాగవతుడు అయిన భరతుడిని సేవిస్తూ ఉండేవారు. అలాంటి సేవా భాగ్యం కలగాలి అంటే అంత శత్రువులు ఉండకూడదు. నాలాంటి వాడు లేడు, నేనేమిటి ఆయనకి దండం పెట్టేది, నేనేమిటి ఆయన పక్కన కూర్చునేది, నేనేమిటి ఆయనతో మాట్లాడేది అని అనుకుంటే ఎవరిని మనం సేవించలేం. అందరూ మనకన్నా చిన్నగా కనిపిస్తారు. అంటే శత్రుఘ్నుడు అంటే అంత శత్రువులను అధిగమించిన వాడు శత్రుఘ్నుడు.